విస్తారపూర్వకంగా మృత్యుస్వరూపం. కశ్యపాత్మజ, మృత్యుస్వరూపాన్ని విస్తరించి చెబుతున్నాను వినుము. మృత్యువు ఆసన్నం కాగానే దేహం నుండి ప్రాణం నుండి జీవాత్మ విడిపోతుంది. అది ఒక నిర్ణీత సమయంలో ఒక్కొక్క జీవిని కరుణిస్తుంది. మృత్యు కష్ట ప్రభావం వల్ల ప్రాణి తాను చేసిన కర్మలన్నింటినీ మర్చిపోతుంది. వాయువు యొక్క వశంలో మేఘం ఉన్నట్లుగా కాలం యొక్క ఆధీనంలో ప్రాణి ఉంటాడు. ఆ సమయంలో సాత్విక, రాజ, తామస భావాలన్నీ కాలం వశంలో ఉంటాయి. సూర్య, చంద్ర, ఇంద్ర, అగ్ని, వాయు, ఆకాశ, పృథ్వీ, ఔషధ, అభావాది అంశాలన్నీ కాలానుసారం కనుమరుగు అవుతూ ఉంటాయి. సాధారణ వ్యక్తులకు మృత్యువు ఈ రీతిగా కలుగుతుంది. దైవయోగానుసారం దానికి రోగం దాపురిస్తుంది, అనగా దేహానికి. ఇంద్రియాలు వికలమై బలం, తేజం, ఓజస్సు, వేగం శిథిలమైపోతాయి. కోటి తేళ్లు ఒకేసారి కుట్టినంత బాధ కలుగుతుంది. క్రమంగా చైతన్యం స్థానంలో జడత్వం పెరుగుతూ ఉంటుంది. మృతి సమీపించిన వ్యక్తికి చేరువగా యమదూతలు వచ్చి నిలబడతారు. దేహంలో ప్రాణం వారితో దాగుడుమూతలు ఆడాలని ఆరాటపడుతుంది. కానీ ఎన్నో ప్రాణాలు లాక్కెళ్లిన అనుభవం చేత వారికి మృత్యువు ఆసన్నమైన వాని ప్రాణం ఎక్కడ దాక్కుందో సులభంగా అర్థమవుతుంది. వారు గేలంతో దాన్ని లాగడం ప్రారంభిస్తారు. ప్రాణం కంఠం దాకా వచ్చి ఇక రాను అని మొరాయిస్తుంది. యమభటులు జాలి చూపరు కదా, బిగించి లాగడం మొదలు పెడతారు. ఈ పెనుగులాటలో మనిషి ముఖం వికృతంగా మారిపోతుంది. ప్రేతకళ అంటారు దీనినే. ఇదే నోటి నుండి నురుగు రావడం, ఊపిరితిత్తులు ఎగిరెగిరి పడడం జరుగుతుంది. ముక్కు వెంట కొన్ని జీవులకు ధారాపాతంగా నీరు కారుతుంది. అహంకారం, తన వారి పట్ల మమకారం వదులుకోలేని ఈ జీవి ప్రాణం హాహాకారం చేస్తూ యమదూతల ప్రతాపానికి బయటపడిపోతుంది. పోతూ పోతూ కూడా తన వారి వైపు ఆర్తిగా జాలిగా చూస్తుంది. ఆ ప్రాణాలు బయటకు నిర్గమించే వేళ ఏమీ కనిపించని చీకటి గుహయందు పడి కొట్టుకుంటున్న అనుభూతి కలుగుతుంది. రకరకాల పాపాలు చేసిన వారందరికీ మూర్ఛ రూపంలో మృత్యువు ఆవహిస్తుంది. కనులు తెరుచుకుంటూ మూసుకుంటూ గుండ్రంగా కదులుతూ ఉంటాయి. వారి వేదనను చూడలేక తామేమీ చేయలేక అయిన వాళ్లే ముఖం పక్కకు తిప్పుకుంటారు. భూమి మీద జన్మించే నరజాతి మొత్తం పూర్వజన్మలోని కర్మఫలాలను భోగిస్తూ లేదా దుఃఖిస్తూ జీవితం ప్రారంభిస్తారు. పుణ్యుల భోగఫలం, పాపుల దుఃఖఫలం జన్మలోనే తేటతెల్లమైపోతుంది. ప్రతి జన్మ వెనుకటి జన్మతో బంధితమై ఫలితాన్నివ్వడం జరుగుతుంది. కలిగిన నరజన్మ రాజు యొక్క గృహమా, యాచకుని దీనుని గృహమా అనే అంశాన్ని పుణ్యపాపాలు నిర్ణయిస్తాయి. తీరా జన్మించాక స్వబుద్ధితో జీవి చేసే నరజన్మ కర్మలకు ఈ జన్మలోనే కొంతవరకు ఫలితం లభిస్తుంది. కష్ట సుఖాలు, భోగదైన్యాలు, సౌఖ్య దైన్యాలు మానవ జన్మలో తిరిగి అతడు చేసే కర్మలను బట్టి లభిస్తాయి.
కర్మ విపాకము అంటే ఇదే. ఒక జన్మలో ఘోర కిరాతక పాపాలు చేసినప్పటికీ, నరకంలో శిక్షలు పొందినప్పటికీ, ఆ పాపాలకు తగినట్లే నీచయోనిలో జన్మించిన ప్రకృతి జన్మలో పుణ్యవశాన జీవి సుఖించవచ్చు. ఇదే పుణ్యం మరుజన్మకు ఉపకరించవచ్చు. నరకంలో నానా యాతనలు, అందులో పాపుల గతి. నానావిధ నరకాలున్నట్లు గరుడ పురాణం వర్ణిస్తున్నది. నరకంలోకి ప్రవేశించగానే అందులోకి గిరాటు వేయబడిన ప్రాణికి ఇవ్వబడే శరీరం అనగా ఆత్మకు నరకంలో ప్రత్యేకమైన దేహాన్ని ఇవ్వడం జరుగుతుంది అని తాత్పర్యం. ఆయా బాధలకు అనుగుణంగా స్పందిస్తూ ఉంటుంది. కాలుతుంది, గడ్డకట్టిపోతుంది, కొరకబడుతుంది, ఎన్నో రీతులా బాధించబడుతుంది. బాధ తీవ్రత తెలుస్తూనే ఉంటుంది, కానీ ఆ శరీరం మాత్రం అలాగే ఉంటుంది. చిత్రం ఏమిటంటే ఆ శరీరాన్ని పాపి వదిలి ఉండని స్థితి దాపురిస్తుంది. ప్రతి నరకంలోనూ నానా రకాల బాధలు అనుభవించాల్సి ఉంటుంది. చేసిన పాపాలు చాలా ఉంటే కనుక పాపినే ఆ దేహం అంటిపెట్టుకుని ఉంటుందనేది స్పష్టం. నరకములన్నింటికీ రారాజు వంటిది మహారౌరవం అంటే అనే నరకం. దీని చుట్టూ అగాధమైన కందకం ఉంటుంది. ఒకసారి ఆ నరకంలోకి త్రోసివేయబడిన తర్వాత కందకం అంచుల వరకు వచ్చి ఆగిపోవలసిందే తప్ప బయటపడడానికి అవకాశమే ఉండదు. ఈ మహారౌరవ నరకం విస్తీర్ణం 5000 యోజనాలు. ఈ మహాఘోర నరకంలో నేల అనేదే కనిపించదు. క్రింది భాగం అంతా రాగి ఫలకాన్ని పోలినట్లుండే పెంకులపై నిత్యం అగ్ని రగులుతూ విద్యుత్ కాంతులతో సమానమైన కాంతులను వెదజల్లుతూ ఉంటుంది. ఆ కాంతి తీక్షణతను చూడలేము. ఘోరకృత్యాలు ఆచరించే వారికి ఇదే మొదట శిక్షింపచేసే నరకం. చూస్తూనే గుండె గుబిల్లుమనే ఈ నరకంలోకి కాళ్ళు చేతులు కట్టేసి యమదూతలు దొర్లించగానే అగ్నికీలలు చుట్టుముడతాయి. ఆ బాధ చాలదన్నట్టు పైనుంచి ఇనుప ముక్కల పక్షులు, ఆయుధాల కంటే పదునైన కోరలు గల తేళ్లు, మొసళ్ళు పాపిని పొడుస్తూ ఉంటాయి. శిక్షాకాలం పూర్తయ్యే వరకు అగ్నిలో కాలుతూ జంతువులు పక్షుల చేత చీల్చబడుతూ వారికి ఇవ్వబడిన నరకలోకపు దేహం ఇంకా మిగులుతూనే ఉంటుంది. అక్కడ శిక్ష పూర్తయ్యాక వేరే పాపానికి వేరే నరకంలోకి తీసుకెళ్లేదాకా ఆ దేహం స్పృహ తప్పుతుంది. ఈ మహానరకం తర్వాత చెప్పదగినది రౌరవమనే నరకం. ఇందులోనూ నిరంతరం జాజ్వలమానంగా అగ్ని రగులుతూ ఉంటుంది. అది కాలుస్తుంది, చురకలు పెడుతుంది, బొబ్బలెక్కిస్తుంది, దేహాన్ని తూట్లు పొడుస్తుంది. కానీ శరీరం భస్మం కాదు. పాపి చేసిన కృత్యాన్ని బట్టి ఈ వేడి తీవ్రత మారుతూ ఉంటుంది. పాపులు పెనంలో శనగ గింజల్లా వేగిపోతూ ఉంటారు. బాధకు తాళలేక 2000 యోజనాల విస్తీర్ణం గల ఆ నరక భూభాగం అంచుల దాకా యోజనాల కొద్దీ అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటారు పాపులు. అయినా యమభటులు దాక్షిణ్యరహితంగా అందులో దొర్లించి శిక్షాకాలం పూర్తి కాగానే మరో నరకంలోకి తరలిస్తారు.
వినతాసుత, ఇంకా విస్తారంగా వినుము. అతి శీతలము అని మరో నరకం గురించి చెప్పుచున్నాను. ఇది రౌరవ, మహారౌరవ నరకాల స్థితికి పూర్తి భిన్నం. పేరులోనే చెప్పబడినట్లుగా ఇది దేనినైనా గడ్డ కట్టించేంత మంచు ముద్దలమయం. పైగా అతి గాఢాంధకారం. పొడవు వెడల్పులు మహారౌరవ నరక విస్తీర్ణంతో సమానంగానే ఉంటాయి. అతి శీతలానికి పాపుల దేహంలోని ఎముకలు, పళ్ళు టపటపా విరిగేంత పెళుసుగా మారిపోయి విరిగిపోతూ ఉంటాయి. శీతల వాయువుల హోరు అదనం. పాపులకు స్పృహ వస్తూ పోతూ యాతన పరాకాష్ఠ చవి చూపుతూ ఉంటుంది. అధికం ఇతర పాపుల రోదన. అది అతి శీతలం చల్లదనం. మరొక ప్రసిద్ధ నరకం ఉంది. దాని పేరు నికృంతనము. ఇక్కడ చక్రాకృతిలో తిరిగే ఇనుప సూదులు పట్టీలుంటాయి. పాపిని ఆ సూదుల పట్టీలపై విసిరేయగానే పాపి దేహంలోకి ఆ సూదులు దిగబడిపోయి నారకీయ దేహాన్ని కదలనివ్వవు. అప్పుడు యమభటులు ఆ పట్టీని చక్రాకృతిలో తిప్పుతారు. ఆ పట్టీ అలా తిరుగుతూ ఒక ఆవృతం కాగానే మర మాదిరిగానే పాపిని లోపలకు ఉంచి దానిపై మరో ఆవృతం తిరుగుతూ ఉంటుంది. రెండు పొరల సూదుల మధ్య ఇరుక్కుని అలా గిరగిరా తిరుగుతూ పాపులు హాహాకారాలు చేస్తూ ఉంటారు. అలా ఆ పట్టీలు ఎన్నేసి చుట్టూ తిరుగుతుంటాయో లెక్కకు అందదు. అప్పుడు ఇంకొక నరకం గురించి, ముఖ్య నరకం గురించి చెప్తున్నాను. దాని పేరు అప్రతిష్టము. ఇక్కడ కల్తీ ఆహారంలో విషం కలపడం వంటి ఘోర పాతకాలకు శిక్షలు ఉంటాయి. ఒక ఇరుసుకు వేగంగా గిలకవలే తిరిగే చక్రం, దాని కప్పీలో నుంచి జారే అతి పొడవైన త్రాళ్ళు, పాపులు ఈ త్రాళ్లకు కట్టబడి కప్పీ మీదుగా లాగబడుతున్న సమయంలో అన్ని దిశల్లో నుంచి బల్లెములు వారి శరీరాలను ఛిద్రం చేస్తుంటాయి. తూట్లు పడ్డ దేహం రక్తధారలతో తడుస్తూ పాపుల రోదనలతో మిన్నంటుతూ ఉంటుంది. ఇటువంటి అత్యంత ఘోర నరకమే మరొకటి. దాని పేరు అసిపత్రము. ఇది ఒక అరణ్యంలా 1000 యోజనాల విస్తారము కలది. దీని పేరుకే అరణ్యం కానీ ఎక్కడా చెట్టు కానీ నీడ కానీ ఉండదు. పైన 14 మంది నిత్యం మండించేంత ఎండ కాస్తుండే సూర్యులు ఉంటారు. పాపికి ఇవ్వబడిన నారకేయ దేహం చర్మం ఊడిపోయి మాంసం ముద్దలుగా రాలిపోతూ ఉంటుంది. తిరిగి కొద్దిసేపటికే దేహం పూర్వాకృతి పొంది సూర్యుల అగ్నికీల లాంటి కిరణాల ధాటికి గురవుతూ పాపుల చేత పెడబొబ్బలు పెట్టిస్తుంది. యమలోకపు 4వ భాగంలో గల మరొక ప్రసిద్ధ నరకం శీతస్నిగ్ధము. ఇక్కడ ఎండుటాకులు, కుళ్ళిన పళ్ళు కుప్పలుగా పడి ఉండి క్రూర జంతువులకు ఆవాసాలుగా ఉంటాయి. మాంసాన్ని కండలు ఊడి వచ్చేలా కొరికే వేట కుక్కలతో పాటు పులులు, తోడేళ్లు మొదలగు అడవి జంతువులు తమ గునపముల వంటి పళ్లతో పాపి దేహాన్ని చీల్చేస్తూ ఉంటాయి.
పైనుంచి వీచే అతిశీతల వాయువులు రక్తాన్ని అప్పటికప్పుడే గడ్డగట్టిస్తూ ఉంటాయి. శరీరం స్పృహలో ఉండి యాతన అంతా పాపి తాను అనుభవిస్తున్నట్లుగా తెలుసుకుంటూనే ఉన్నా నిస్సహాయంగా రోదిస్తూ ఉంటాడు. కశ్యపాత్మజ, కఠోరంగా ఉన్న మరో నరకాన్ని గురించి వినుము. తప్తకుంభము అని దీనికి గల పేరు. ఇతర నరకాల కన్నా దీని తీరే వేరు. ఈ నరకంలో అడుగడుగునా పెద్ద పెద్ద బాణలు ఉంటాయి. వీటిలో తైలంతో పాటు ఇనుప రజను ఉడుకుతూ ఉంటుంది. ఒక్కొక్క బాణలో 10 మందికి తక్కువ లేకుండా పాపులను తెచ్చి పడేసి యమభటులు వారిని ఈ తైలంతో ఉడకపెడుతూ ఉంటారు. మధ్య మధ్య పదునైన ఆయుధాలతో పొడుస్తుంటే కొన్ని నరకలోకపు పక్షులు ఆ బాణల చుట్టూ గిరికీలు కొడుతూ అక్కడక్కడే తిరుగాడుతూ అప్పుడప్పుడు ఒకరిద్దరు పాపులను తమ శూలాలాంటి ముక్కులతో పొడుస్తూ ఉంటాయి. ఇంతవరకు వర్ణింపబడినవి 7 ముఖ్యమైన నరకాలు. మరికొన్ని నరకాలు కేవలం ఆయా నరులు చేసిన పాపకృత్యాల నిమిత్తం ఏర్పరచబడ్డాయి. వారికి ఆ నరకంలోనే శిక్షలు వేస్తారు. ఒక్కొక్క పాపానికి ఒక్కొక్క నరకంలో శిక్షించడం పూర్తి కాగానే మరో పాపానికి తగిన శిక్ష అమలు చేయడం కోసం ఆ పాపిని వేరొక నరకానికి తరలిస్తారు. ఏ పేరు గల నరకం ఏ విధమైన పాపానికి శిక్ష అనేది ఇక్కడ ఇచ్చారు. తప్తకుంభ అనే నరకం బ్రహ్మహత్య, గురుపత్నిని గాని సోదరిని గాని రమించుట, క్షత్రియుడైన వాడు అసత్యవాదిగా ఉండటం వల్ల లభిస్తుంది. తప్తలోహ నరకం మద్య విక్రయం, నిషిద్ధ పదార్థాలను అమ్ముట, వైష్ణవులను స్వామి భక్తులను వేధించుట వలన లభిస్తుంది. మహాజ్వాల నరకం పుత్రిక వంటి కన్యతో సంభోగం, పుత్రుని భార్యను లొంగ తీసుకొని వాంఛించటం, వేద విక్రయం, వేదనింద వలన లభిస్తుంది. ఇంకా లోకంలో ఎన్ని రకాల పాపాలున్నాయో అన్నింటికీ తగినట్లు శిక్షించడానికి యమనగరంలో చాలా పేర్లు గల నరకాలే ఉన్నాయి. అల్పములు, అల్పాతి అల్పములు అయినప్పటికీ పాపం అనేది పాపమే కనుక శిక్షించడానికి తగ్గ చిన్న తరహా నరకాలు గ్రంథ విస్తర భీతిచే ఇవ్వబడలేదు. బహుశా ఉత్తరాది ప్రతులలోనూ ఈ కారణం చేతనే కాబోలు ఈ నరకాలను గురించిన సమాచారం లేదు. విశేషంగా పుణ్యం చేసుకున్న వారికి తప్ప సాధారణంగా నరుడు ఇలా మరణించి అలా నరకానికి వెళ్తూనే అతని లెక్క ప్రకారం శిక్షపడి వెంటనే తిరిగి మనుజునిగా జన్మించటం అనేది జరగదు. నరకంలో పాపులకు తిరిగి భూమి మీద జన్మించే అవకాశం ప్రతిసారి నరునిగా పుట్టేటట్లుగా ఉండదు. ఏ ఏ మొక్కగానో పొదగానో క్రిమి కీటకాలుగానో గార్ధప గజ శార్దూలాది జంతువులుగానో పక్షులుగానో జన్మిస్తారు. అప్పటికి కర్మ విపాకం తీరకపోతే చండాల, ఆటవిక, మరుగుజ్జు, గూని, నపుంసకాది జన్మలు కలగవచ్చు. కామక్రోధాది అర్షడ్ వర్గాలు మనిషిని ఎల్లప్పుడూ పాపం వైపే లాగేలా ప్రోత్సహిస్తుంది మనసు. అదే అంతరాత్మ. దానిని తెలుసుకున్నవాడే జ్ఞాని. జపతపాది ఆయుధాలతో మనస్సు చేసే మాయను సంహరించే వివేకి మాత్రమే పరమాత్మను చేరుకుంటాడు.